बाबा का है और सुल्तान बाबा का है, बाबा ग्रुप एंड विकास ग्रुप इंशाअल्लाह होगी। पर्दे का इंतजाम किया गया है। सालों की तरह इस साल भी 12 तारीख, 1 तारीख, 10वां महीना 2000 बजे बामुकाम गुंता बाजार जश्न मिलादुन नबी सल्लल्लाहु अलैहि वसल्लम मनाया जा रहा है। जश्न मिलादुन नबी मुनाकिद किया गया है। गुजरात से जनाब तशरीफ फरमाएंगे। इन नात खानों के दरमियान नात की जबरदस्त महफिल और सुल्तान बाबा का है, बाबा ग्रुप एंड विकास ग्रुप इंशाअल्लाह शहर कड़पा के तशरीफ फरमाएंगे। तमाम अहले ईमान व आशिकाने कुरान से गुजारिश करते हैं कि इस ईमानी, नूरानी, कुरानी जलसे में तशरीफ फरमा कर ताबेदार अल्लाह बरकातहू। बड़ी खुशी के साथ ये इल्तिजा दी जाती है कि गुज़िश्ता कई सालों की तरह इस साल भी 12 तारीख, 1 तारीख, 10वां महीना 2024 बरोज़ मंगल शाम के ठीक 9:45 बजे बामुकाम गुमता बाजार मस्जिद के पास, एनटीआर सर्किल के पास इंशाअल्लाह जश्न मिलादुन नबी सल्लल्लाहु अलैहि वसल्लम मनाया जा रहा है।
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. గడిచిన కొద్దిగా 25 సంవత్సరాల నుంచి కడప పట్టణంలో బొడ్డులో ఉన్నటువంటి సున్నీ ఫకీరా మస్జిద్ ఎన్టీఆర్ సర్కిల్ వద్ద గుంత బజార్ దగ్గర దాదాపు 25 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ మీలాదున్ నబీ జల్సా నడుపుతున్నాను. దీని వెనుక నాకు కడప పట్టణ ప్రజల కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరి ఆశీర్వాదాలు ఉన్నాయి. ఇది ఒక హుజూర్ ప్రవక్త యొక్క సందేశంతో అందరం సుఖ సంతోషాలతో ఉండాలని, కులమతాలకు అతీతంగా ఈ నియోజకవర్గం అయితేనేమి, ఈ రాష్ట్రం అయితేనేమి, ఈ దేశం అయితేనేమి ప్రశాంతంగా ఉండాలనే మా హుజూర్ యొక్క ప్రవక్త యొక్క సందేశం 1వ తేదీ రాత్రి మీలాదున్ నబీ జల్సా అనే ఈ నాతియా మెహఫిల్ను ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. రాత్రి 10 గంటలకు ఈ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. ఈ ప్రోగ్రాంలో భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో పేరు ప్రసిద్ధిగాంచినటువంటి నాత్ ఖాన్లు ఇక్కడికి హాజరవుతారు. షబ్బీర్ బర్కాతి, నబీల్, అదేవిధంగా షా షేజాద్ ప్రముఖ గాయకులు, ఖురాన్లో ఉన్నటువంటి ఏదైతే సందేశం ఉందో వారి గానం ద్వారా ఈ యొక్క నాతియా మెహఫిల్లో ఇక్కడ ప్రజలకు చాలా అర్థమయ్యేటట్టు విన్నవిస్తారు. ఇది నా యొక్క ఈ ప్రోగ్రాం అందరి సహకారం, ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఉందో, కార్పొరేషన్ ఉందో, రెవెన్యూ ఉందో, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి హిందూ, ముస్లిం ప్రతి ఒక్కరు సోదరులు నా సహకారం నాకు అందిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం ఘనంగా జరుపుతున్నాం. దయ ఉంచి అందరూ ఈ కార్యక్రమంలో వచ్చి పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విన్నవించుకుంటూ, అదేవిధంగా తెల్లారుజామున 2వ తేదీ తెల్లారుజామున ఇక్కడ ఫాతిహా జరుగుతుంది. అదేవిధంగా బార్మీ అన్నం భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో కూడా పాల్గొనవలసిందిగా నేను విన్నవించుకుంటూ, ఎవరైతే ఆడవాళ్ళు ఈ కార్యక్రమంకు ఎక్కువగా వస్తారో వాళ్ళందరికీ ప్రత్యేకమైన వాళ్ళకు అన్ని అవసరాలు, వాళ్ళు ఏ విధంగా కూర్చోవాలా అన్ని విధాలుగా వాళ్ళకు సంబంధించినటువంటి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. దయవుంచి ఈ కార్యక్రమంలో వచ్చి విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ విన్నవించుకుంటూ మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా అందరూ హాజరు కావాల్సిందిగా విన్నపం.